బిగ్‌బాస్ సీజన్ 7 విజేత రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేశారు పోలీసులు. తన స్వగ్రామమైన కొల్లూరులో అదుపులోకి తీసుకున్నారు. డిసెంబర్ 20వ తేదీ సాయంత్రం కొల్లూరు వచ్చిన పోలీసులు హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర జరిగిన అల్లర్ల కేసులో అరెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించారు. బిగ్‌బాస్ సీజన్ 7 విన్నర్ ప్రకటన తర్వాత ఆదివారం డిసెంబర్ 17 అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర పల్లవి ప్రశాంత్, రన్నరప్ అమర్దీప్ అభిమానుల మధ్య గొడవ జరిగింది. రెండు వర్గాలు రెచ్చిపోయి కొట్టుకున్నారు. 6 సిటీ ఆర్టీసీ బస్సులను ధ్వంసం చేశారు. బస్సు అద్దాలు పగులగొట్టారు. బందోబస్తు కోసం వచ్చిన పంజాగుట్ట పోలీస్ వెహికల్తో పాటు బెటాలియన్ బస్సు అద్దాలను ధ్వంసం చేశారు. జూబ్లీహిల్స్ చెక్ పోస్టు దగ్గర హంగామా సృష్టించారు. రెండు వర్గాల రాళ్ల దాడిలో పలు కార్ల అద్దాలు పగిలిపోయాయి. రన్నరప్గా నిలిచిన అమర్దీప్ కారుపై పల్లవి ప్రశాంత్ అభిమానులు దాడి చేశారు. ఈ అల్లర్లపై బిగ్‌బాస్ సీజన్ 7 విన్నర్ పల్లవి ప్రశాంత్ పై జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పల్లవి ప్రశాంత్ని A1గా, అతని సోదరుడు మనోహర్ను A2గా, A3గా ఫ్రెండ్ వినయ్ని చేర్చారు. ఈ క్రమంలోనే పోలీసులు పల్లవి ప్రశాంత్ అలియాస్ రైతు బిడ్డను అరెస్టు చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కొల్గూర్ గ్రామంలోని ఇంట్లో పల్లవి ప్రశాంత్, అతని తమ్ముడిని అరెస్టు చేసిన పోలీసులు హైదరాబాద్ జూబ్లీ హిల్స్ తరలిస్తున్నారు. కేసు ఆ స్టేషన్లోనే నమోదు కావటంతో హైదరాబాద్ తీసుకొస్తున్నారు.
Hi viewers, APVISIONTV channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.